నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
రాష్ట్రంలో పరిస్థితులు ఎంత దారుణంగా తయారయ్యాయంటే డైవర్షన్ పాలిటిక్స్ మొదటి నుంచి కూడా వాళ్ళు చేసిన తప్పుడు ఆరోపణల్ని కప్పిపుచ్చుకోవడానికి ఒక వ్యక్తి, మా కాపు నాయకుడైనటువంటి అంబటి రాంబాబు గారు మా జగన్మోహన్ రెడ్డి గారి పైన తప్పుడు బ్యానర్ కడితే దాన్ని తొలగించడానికి వెళ్ళినప్పుడు ఆయన పైకి 100 మంది రౌడీలు ఆడవాళ్లతో కలిపి కట్టెలన్నీ తీసుకొని ఆయన పైన చెడు మాటలతో దాడి జరిగేటప్పుడు ఎవరికైనా కోపం వస్తుంది, ఆబ్వియస్గా వస్తుంది. ఆయన ఆ సందర్భంలో వాళ్ళను ఉద్దేశించి అన్న మాటలని గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అన్నట్టు చిత్రీకరించి ఈరోజు ఆయన ఇంటిపై దాడి చేయడం జరిగింది. ఆయన అదే రోజు సాయంత్రం 4:30కి ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం కూడా జరిగింది, నేను అలా మాట్లాడాల్సింది కాదు, నేను చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడిన మాటలు కాదు అని స్పష్టంగా తెలియజేయడం జరిగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం మొదటి నుంచి కూడా కాపుల యొక్క ఓట్లు కావాలే కానీ, పవన్ కళ్యాణ్ గారిని అడ్డం పెట్టుకొని కాపుల యొక్క ఓట్లు కావాలే కానీ కాపులని అణచివేసే పద్ధతి మొదటి నుంచి కూడా జరుగుతుంది. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నా, మీ అధికారంతో, మీ రౌడీజంతో, మీ గూండాయిజంతో కాపులని అణచివేయాలనుకోవడం మీ తాతల తరం కూడా కాదు. కాపులు మోసపోయారు. పవన్ కళ్యాణ్ గారిని చూసి కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేసి ఈరోజు ప్రతి ఒక్క దాడి కూడా కాపు నాయకులపైనే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మా నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో మీరు ఎన్ని మాటలు మాట్లాడినారు? ఆయన చంద్రబాబు నాయుడు గారు స్వయాన మీ అమ్మ మొగుడిదా అని మాట్లాడిన మాటలు మీరు వీడియో చూడండి.
జగన్ రెడ్డి గారి బహిరంగ సభలు చూశాక ఇంత లేకినా కొడుక, ఇంత అలకానా కొడుక, ఇంత నీచపు నికృష్టపు కొడుక నాకెందుకు ముఖ్యమంత్రి అయ్యింది?
ఎంతమంది మాట్లాడారు?
ముఖ్యమంత్రి వాళ్ళ అమ్మమ్మ కూడా ఎవరు గుర్తురాడు సార్.
పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు కానీ, నారా లోకేష్ గారు కానీ, పట్టాభి కానీ ఇట్లా పెట్టుకుంటూ పోతే ప్రతి ఒక్కరూ మా నాయకుడిని ఈనిందే. ఆ రోజే మేము చెప్పినాం, సార్ మీరు రాజకీయం చేయండి అంటే ఆయన ఒకటే మాట, జగన్మోహన్ రెడ్డి గారు, మనం మంచి చేస్తాం తిరిగి వస్తుంది, రాజకీయం చేయి స్వామి, నువ్వు రాజకీయం చేయి, రాజకీయాల్లో ఉన్నావు, రాజకీయం చేయంటే రాజకీయం కాదు, మనం చేయాల్సింది జనానికి మంచి చేయాలా. మంచి చేసి ఈరోజు ఏం సాధిస్తాం? వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల పైన కానీ, కార్యకర్తల పైన కానీ, ప్రతి ఒక్కరిపైన అక్రమ కేసులు, దౌర్జన్యాలు, వాళ్ళ ప్రాపర్టీలు ధ్వంసం చేయడం, ప్రశాంతంగా బ్రతికే పాపాన కూడా పోలేదు ఇక్కడ ఎవరు. ఒక చిన్న మాట వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎవరు మాట్లాడినా ఒక కేసు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఏ కార్యకర్త రోడ్డు పైన నడుచుకోకపోయినా కేసు, ఏదన్నా ఖండించినా కేసు, ఒక పండగ చేసుకునే పరిస్థితి కూడా లేదు. ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటుంది. రంగా గారి హత్య నుంచి ముద్రగడ పద్మనాభం గారిని ఎంత కాపు నాయకులు ప్రతి ఒక్కరూ ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వంలో ఉన్నారో వాళ్ళందరూ తెలుసుకోవాలి. వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా మనకి తల్లి, చెల్లి, అక్కతో సమానం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముద్రగడ పద్మనాభం గారి సతీమణిని కానీ వాళ్ళ కూతుర్ని కానీ ఎంత నీచంగా మాట్లాడినారో ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఈరోజు అంబటి రాంబాబు గారిని అంత క్రూరంగా, ఘోరంగా ఆయన ఇంటిని, కార్యాలయాన్ని, కార్లని దగ్ధం చేసి ఆయన పైన ఇప్పుడు ఆయన ఇంటిపైకి 200 మంది వచ్చారు. ఎవరిపైన కేసు పెట్టారు? ఒక్కరిపైన కేసు పెట్టారా? ఆయన ఫ్లెక్సీ దగ్గరికి పోయినప్పుడు ఒక లేడీ, ఆమె గుంటూరు జిల్లా గ్రంథాలయ చైర్మన్ అంట, ఆమె అంత పబ్లిక్గా పచ్చి బూతులు మాట్లాడుతుంది. ఆమె పైన మీరు ఏం కేసు పెట్టారు? ఏ కేసులైనా ఏ దాడులైనా వైఎస్ఆర్సీపీ పార్టీ పైనే. మీరు అనుకుంటున్నారు మా అధికారం ఉంది, ఇంకా 3 ఏళ్ళు ఉంది, మేము ఈ 3 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ పార్టీని, పార్టీకి సంబంధించిన కార్యకర్తల్ని, పార్టీకి సంబంధించిన నాయకులని అంతం చేయాలా, పార్టీనే లేకుండా చేయాలా అనే ఉద్దేశంలో మీరున్నారు. అది ఎప్పటికీ జరగదు, అది ఎప్పటికీ జరగనే జరగదు. ఒక్క కార్యకర్త ఇబ్బంది పడితే ఆ కార్యకర్తకి 100 మంది కార్యకర్తలు మా నాయకులతో ఉంటారు. మీరు ఎంత అణచి వేయాలని చూసినా కూడా మేము మీ పైన తిరగబడుతున్నామే తప్ప మేమేం భయపడటమే లేదు. మా నాయకుడు భయపడేవాడే కాదు. మా నాయకుడు మాకు నేర్పించింది ప్రశ్నించడం నేర్పిస్తాడు. మీరు తప్పు చేస్తే మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తాం, మేము తిరగబడతాం, ఇందులో ఎటువంటి డౌటు లేదు. ఈసారి 2029లో కాపులు సరైన పద్ధతిలో బుద్ధి చెప్తారు కూటమి ప్రభుత్వానికి.
ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోండి. మీరు చేసే ఈ అరాచక పాలన, ఈ రౌడీ పాలన, కేవలం కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ పాలన కాపులని అణచివేయాలని మాత్రమే. కానీ మీ కూటమి చేస్తున్న ఈ అరాచకాలకు కాపులు ఎవరు భయపడరు. Thank you.